ఆ మధ్య ఓటిటిలో వచ్చి సూపర్ హిట్ అయిన చిత్రాల్లో సీక్వెల్గా థియేటర్స్లోకి పలు సినిమాలు కూడా వచ్చాయి. ఇలా హిట్ అయి సీక్వెల్గా వచ్చిన మరో చిత్రమే ఓదెల రెండు. మిల్కీ బ్యూటీ తమన్నా నటించిన ఈ సూపర్ నాచురల్ సినిమా ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: ఓదెల గ్రామంలోనే ఎన్నో దారుణాలు చేసిన తిరుపతి, వశిష్ఠ ని ఆ గ్రామస్థలు సమాధి చేసిన ఆరు నెలలకే మళ్లీ ఒక భయంకర ఆత్మగా బయటకి వస్తాడు. అలా వచ్చి మళ్లీ ఓదెలలో విధ్వంసం మరింత స్థాయిలో చేపడతాడు. అతడిని కట్టడి చేసేందుకు గ్రామస్తులు శివశక్తి అయినటువంటి భైరవి, తమన్నా భాటియా సహాయాన్ని పొందే క్రమంలో ఏం జరిగింది? తిరుపతి మరణం వెనుక ఉన్న అసలు కారణం ఏంటి? దుష్ట శక్తికి దైవ శక్తికి నడుమ పోరులో ఎవరు ఎవరు గెలిచారు? భైరవి ఓదెల గ్రామానికి ఎందుకు రావాలి అనుకుంటుంది? తిరుపతి భైరవికి ఏం చేస్తాడు అనేవి తెలియాలి అంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాలి. ప్లస్ పాయింట్స్: ఈ సినిమాలో అంతా మెయిన్గా ఇద్దరు పాత్రలపైనే ఎక్కువ సాగుతుంది. నటుడు వశిష్ఠ అలాగే తమన్నా తమ పాత్రల్లో సాలిడ్ పెర్ఫార్మెన్స్లని పోటా పోటీగా అందించారు అని చెప్పవచ్చు. ముందుగా వశిష్ఠ కోసం చెప్పుకున్నట్టయితే కేజీఎఫ్, నారప్ప లాంటి సినిమాలతో బాగా ఫేమ్ తెచ్చుకున్న ఈ యంగ్ నటుడు ఈ సినిమాలో కూడా మంచి నటనను కనబరిచాడు అని చెప్పవచ్చు. మెయిన్గా తనలోని హారర్ షేడ్ని బాగా పండించాడు. అలాగే పలు సన్నివేశాలు తనపై మంచి ఇంట్రెస్టింగ్గా కొనసాగుతాయి. ఇక తమన్నా ఎంట్రీ ఇంటర్వెల్ దగ్గర నుంచి మొదలై అక్కడ నుంచి సెకండాఫ్ని తమన్నా టేకోవర్ చేసింది అని చెప్పవచ్చు. ఒక పక్క వశిష్ఠ మరో పక్క తమన్నా ఇద్దరిపై పలు సన్నివేశాలు మంచి ఆసక్తిగా సాగడం బాగుంది. ఇక నటిగా తమన్నా కూడా మంచి పెర్ఫార్మెన్స్ని అందించింది. భైరవి అనే పాత్రలో తమన్నా సెటిల్డ్గా ఏ సన్నివేశానికి కావాల్సిన ఎమోషన్ అందుకు తగ్గట్టుగా అందించిందని చెప్పొచ్చు. అలాగే సినిమాలో క్లైమాక్స్ పోర్షన్ కూడా మంచి ప్రభావంతంగా ఆడియన్స్కి నచ్చే విధంగా అనిపిస్తుంది. మైనస్ పాయింట్స్: ఈ చిత్రంలో అందరికీ తెలిసిందే అయినా డీసెంట్ లైన్ని పెట్టుకున్నప్పటికీ దీనిని తెరకెక్కించే విధానం మాత్రం ఒకింత రెగ్యులర్ గానే అనిపిస్తుంది. దీంతో ఓదెల రెండు కూడా రొటీన్ ఫీల్నే మిగులుస్తుంది. పైగా కథనం కూడా మరీ అంత ఇంట్రెస్టింగ్గా ఏమీ సాగలేదు. చాలా వరకు సన్నివేశాలు అంతా ఊహాజనితంగానే అనిపించాయి. అలాగే సరైన ఎమోషన్స్ కూడా ఈ సినిమాలో లేనట్టు అనిపిస్తుంది. అలాగే మరీ అంత థ్రిల్ చేసేసే హారర్ ఎలిమెంట్స్ గాని సస్పెన్స్ సీన్స్ కూడా ఈ సినిమాలో కనిపించలేదు. దీనితో ఈ చిత్రం సోసోగానే అనిపిస్తుంది. ఇంకా తమన్నాపై కొన్ని సీన్స్ని బెటర్గా డిజైన్ చేయాల్సింది. కొన్ని కొన్ని సన్నివేశాలలో ఇంపాక్ట్ మిస్ అయింది. ఇక అప్పటికే కొంతమేర సాగదీతగా అనిపించే కథనంలో అనవసరం అనిపించే పాటలు మరింత విసుగు తెప్పిస్తాయి. ఇక వీటితో పాటుగా మురళీ శర్మ, హెబా పటేల్ లాంటి నటుడు ఇంకా మరికొందరు పాత్రలు సినిమాలో మరికాస్త బెటర్గా డిజైన్ చేయాల్సింది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ మూడు బై ఐదు.